ఘనంగా ఎన్ఆర్ఐ డాక్టర్ హనుమండ్ల రాజేందర్ రెడ్డి 68వ జన్మదిన వేడుకలు నిర్వహించారు. భార్య ఝాన్సీ రెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి డాక్టర్ రాజేందర్ రెడ్డి తన జన్మదిన సందర్భంగా తొర్రూరు డివిజన్లో పలు సహాయక కార్యక్రమాలను నిర్వహించారు. తన సొంత గ్రామమైన చెర్లపాలెం గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు మెరిట్ చెక్లు అందజేశారు. తొర్రూరు బస్టాండ్ కు ₹1,00,000 సీసీ కెమెరాలు, వాటర్ ప్లాంట్ ను తొర్రూరు విశ్రాంతి భవనం, సోమరికుంట తండా మహా అన్నదానం నిర్వహించారు. ఎన్ఆర్ఐ డాక్టర్ రాజేందర్ రెడ్డి జన్మదిన వేడుకల్లో కూతురు సొన్నారెడ్డి, అల్లుడు సందీప్, కొడుకు రాజా రామ్మోహన్ రెడ్డి, కోడలు MLA Yashaswini Reddy, Thorrur market chairman Tirupati Reddy, party నాయకులు అయిన అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. భార్య ఝాన్సీ రెడ్డితో కలిసి NRI doctor హనుమండ్ల Rajendra cake cut చేశారు. జన్మనిచ్చిన ప్రాంతానికి తన వంతు నిరంతరం సహాయ సహకారాలు అందిస్తూ ఉంటానని ప్రజలకు ఎన్ఆర్ఐ డాక్టర్ రాజేందర్ రెడ్డి హామీ ఇచ్చారు. జన్మదిన వేడుకల్లో అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ప్రముఖులు ఎన్ఆర్ఐ డాక్టర్ రాజేందర్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ఇంతసేపు వెయిట్ చేసి, ఇంత ప్రతీక్షించి, ఇంత ప్రేమతోటి, ఇంత ఉత్సాహంతో నన్ను రిసీవ్ చేసుకొని నన్ను ఈరోజు నాకు దీవెనలు ఇచ్చారు. మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞుని. మీకు చాలా అందరు మీరు చూపించిన ప్రేమకు, మీరు చూపించిన దీవెనలకు నేను చాలా రుణపడి ఉన్నాను. ఇప్పుడు ఆ రుణం తీసుకోవాలని రుణం నేను తప్పకుండా తీసుకుంటానని మీకు చెప్తున్నాను. I love all of you. జై హో చెల్లపాలెం, జై హో మన చెల్లపాలెం స్కూల్, జై హో తొర్రూరు, జై హో అందరం వచ్చిన టీచర్లందరికీ కూడా జై హో. పిల్లలు చెప్పేది ఒకటే, నేను కూడా మీలాగే ఇక్కడ ఈ స్కూల్లో చదువుకొని పైకి వచ్చాను. ఆసక్తి ఉంటే ఏ శక్తి మిమ్మల్ని ఆపలేదు. కాబట్టి మీరు ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. నాకంటే ఇంకా బాగా చదువుకొని, నాకంటే ఇంకా బాగా చదువుకొని, ఇంకా మన దేశాన్ని మిమ్మల్ని అభివృద్ధి చేసుకొని, మీ కుటుంబాలు అభివృద్ధి చేసుకొని, మన దేశాన్ని, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను. తప్పకుండా చేస్తానని నాకు చాలా కోరిక ఉంది, చేస్తానని నమ్మకం కూడా ఉంది. ఎందుకంటే నేను కూడా మీలానే చదువుకొని ఇక్కడ నాకు మీరు 8 నుంచి 12 దాకా నేను రోజు 16 కిలోమీటర్లు నడిచేది. 8 కిలోమీటర్లు పైకి, 8 కిలోమీటర్లు కిందికి నడిచి 8 నుంచి 12 దాకా చదువుకున్న తర్వాత మా బాబు చనిపోతే నాకు 2 సంవత్సరాలు చదువు కూడా ఆగిపోయింది. అప్పుడు చదువు అయిపోయినా కానీ మళ్ళీ చదువు మళ్ళీ మొదలుపెట్టి తీసుకొచ్చి నేను 13 లేక నాగలు దున్నా, 13 నాగలు దున్ని, 13 నుంచి 19 దాకా నాగలు దున్ని 2 సంవత్సరాలు ఇంటర్మీడియట్ తర్వాత చదువు అయినా కానీ మళ్ళీ బడికి పోవాలి, చేయాలి అనే శ్రద్ధతోటి ఎంబీబీఎస్ జాయిన్ అయ్యి, ఎంబీబీఎస్ జాయిన్ అయిన తర్వాత ఎంబీబీఎస్ అంతా ఫినిష్ చేశాను చాలా కష్టపడి. మా అమ్మగారు కూడా చాలా కష్టపడ్డారు. మా అమ్మగారు, మా నాన్నగారు చనిపోతే మా అమ్మగారు చాలా కష్టపడి నన్ను పెంచింది, మా కుటుంబాన్ని అంతా పెంచింది, చూసుకున్నది. అమ్మగారికి స్వర్గంలో చాలా చాలా కృతజ్ఞతలు.
మరి తర్వాత అటువంటి పరిస్థితులు వచ్చి నేను మన రాష్ట్రంలో MBBS MD entrance ఎగ్జామినేషన్లో నేను మొత్తం కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్, రాయలసీమ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అన్నింటిలో అప్పుడు ఆ కాలంలో 10 మెడికల్ కాలేజీలు ఉండే. 10 మెడికల్ కాలేజీ నాకు స్టేట్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. నాగలు దున్నిపోయిన ఫస్ట్ ర్యాంక్ వచ్చిందంటే ఇది ఎంత కష్టపడే, ఎంత శ్రద్ధతో చదివితే వచ్చిందో మీరే తెలుసుకోవాలి. అంటే మనం ఆసక్తి పెట్టి చేయాలనే పని చేయాలంటే ఏది అడ్డు రాదు మనకు. మనం తప్ప, మన మనసు తప్ప వేరే అడ్డు ఉండనే ఉండదు. కాబట్టి మీ అందరూ మనం చదువుకొని నాకంటే బాగా చేసి జాన్సమ్మ లెక్క, యశస్విని లెక్క, మన నా బిడ్డ సప్న లెక్క, సప్నారెడ్డి, డాక్టర్ సప్నారెడ్డి, అమిత్ సప్నారెడ్డి చాలా చిన్న వయసు, 15 ఏళ్ళకి 12 తరగతి అయిపోయింది. తర్వాత కాలేజీ పోయింది, 19కి కాలేజ్, 4 ఏళ్ళ కాలేజ్ అయింది, 23కి డాక్టర్ అమ్మైంది. మా డాక్టర్ అమ్మాయి డబ్బులు సంపాదించి తన సొంత డబ్బులతోటి ఇక్కడ మన స్టూడెంట్స్కు, మన ప్రాంతపు స్టూడెంట్స్కు, ముగ్గురు నలుగురు స్టూడెంట్స్కు డబ్బులు ఇచ్చుకుంటారు. నాకు proud of her, happy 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 about her and love all of you and I'm here for all of you. మీ ఊరుని మీ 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 మీరు చూసిన ప్రేమకు నేను తప్పకుండా కరిగిపోయినా రుణపడి ఉన్నాను. ఇంకా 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 దేవుడి దయ వల్ల ఇంకా చాలా ఏళ్ళు సేవలు చేస్తూ ఇంకా మేము మన ఏరియాకు, మన ప్రాంతానికి ఇంకా చాలా మంచి పనులు చేయాలని నాకు చాలా కోరికగా ఉంది. తప్పకుండా చేస్తానని నాకు నమ్మకం ఉంది, ధైర్యం ఉంది. Happy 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 happy. God bless all of you. Love you all of you. Head master గారు thank you. మన ఊరి ప్రజలందరికీ thank you. మా చిన్నప్పటి ఫ్రెండ్ సంసద్ చాలా thank you. Tirupati thank you. Thank you Jhansamma, thank you Yashaswini. Happy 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 again. Love you all again. Thank you, thank you.
సందర్భంగా ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ, చెర్లపాలెం గ్రామస్తులందరికీ, ముఖ్యంగా హెడ్ మాస్టర్ అండ్ స్టాఫ్ అందరికీ కూడా నా ధన్యవాదాలు. మీరు ఎన్నో సంవత్సరాల నుంచి ఇట్లా చేస్తున్నారు. నేను గత సంవత్సరం కూడా చెప్పిన, తర్వాత కూడా ఎప్పటికైనా వాళ్ళు ఉన్నా లేకపోయినా ఎప్పటికీ దీన్ని ఇట్లనే కంటిన్యూ చేస్తాను. ఆ రోజు చెప్పినా దీన్ని ఖచ్చితంగా మేము ఇట్లనే కంటిన్యూ చేస్తాం. దాంతోపాటు పిల్లలకు హెల్ప్ చేయడమైనా ఏదైనా కూడా మేము వాళ్ళ వారసత్వంగా తీసుకొని ఖచ్చితంగా ఆ సేవలు చేస్తాం. ఇంకా ఈ స్కూల్కి నేనేం చెప్పాలి, ఈ స్కూల్కి నేనేం చెప్పని అవసరం లేదు కదా. ఈ స్కూల్కి అత్తమ్మ మామ చేస్తారు కాబట్టి ఈ స్కూల్కి ఎక్కువ నేనేం చెప్పని అవసరం లేదు. మరి మన నియోజకవర్గంలో ఉన్న ఇతర స్కూళ్ళు అన్నిటికీ కూడా డెవలప్మెంట్కి తప్పకుండా పాటుపడతామని చెప్తున్నా. Main schools and health and education పైనే బాగా కూడా కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. మన నియోజకవర్గంలో ఉన్న అభివృద్ధి పనులు అన్నీ కూడా మంచిగా చేసి ముందుండి మన నెక్స్ట్ జనరేషన్స్కి ఎంత సదుపాయాలు కలిగించగలుగుతామో అన్నీ కూడా కలిగిస్తాను అందరికీ చేస్తూ ముగిస్తున్నాను.
నమస్కారము.
ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు చాలా ధన్యవాదాలు. ఎప్పుడు వచ్చినా కానీ మీరు చాలా ప్రేమ అభిమానంతో వస్తారు, దానికి నాకు కృతజ్ఞతలు. మీరంటే మాకు చాలా అభిమానం, చాలా ప్రేమ. మీరందరూ బాగుండాలని కోరుతున్నాము. పిల్లలు మంచిగా చదువుకోవాలి, పైకి రావాలి. మా నాన్నగారు అన్నట్టు మాకంటే పైకి రావాలి. కుటుంబానికి, మీ గ్రామానికి, మన ఊరికి అంత మంచి చేయాలి మీరు. ఎంత పైకి వచ్చినా కానీ మర్చిపోకండి ఊరిని, కుటుంబాన్ని. దయచేసి మంచిగా చదువుకొని మంచిగా ఉండండి, అదే నా కోరిక.